ISRO మరో అంతరిక్ష ప్రయోగానికి సిద్ధమైంది. సూర్యుడి రహస్యాలను ఛేదించేందుకు మరోసారి సిద్ధమైంది. గతంలో ఆదిత్య L1 machine చేపట్టిన ఇస్రో రేపు PSLV-C59 satellite ను ప్రయోగించబోతుంది. ఏపీ శ్రీహరికోటలోని సతీష్ ధావన్ స్పేస్ సెంటర్ నుంచి రేపు సాయంత్రం 4:06 అంతరిక్షంలోకి ప్రోబా 3ని ప్రయోగించనున్నట్లు అనౌన్స్ చేసింది. వివిధ దేశాలకు చెందిన శాస్త్రవేత్తలు ఈ ప్రయోగంలో భాగస్వాములయ్యారు. PSLV-C59 గా పిలువబడే ఈ శాటిలైట్ హైలీ ఎలిప్టికల్ ఆర్బిట్ తో సుమారు 550 కేజీల బరువు ఉంటుందని ఇస్రో తెలియజేసింది. ఇక ఇన్ ఆర్బిట్ డెమోన్స్ట్రేషన్ లక్ష్యంగా ప్రోబా 3ని యూరోపియన్ స్పేస్ ఏజెన్సీతో కలిసి కక్షలోకి పంపుతున్నట్లు వెల్లడించింది. ప్రోబా 3 మిషన్ లో ప్రయోగించిన శాటిలైట్లు కృత్రిమ సూర్యగ్రహణ పరిస్థితులను సృష్టించనున్నాయి. ఇక ఈ మిషన్ లో కరోనాగ్రాఫ్, యాక్టిలేటర్ అనే రెండు స్పేస్ క్రాఫ్ట్లు ఉంటాయని ఇస్రో తెలిపింది. సూర్యుడి వాతావరణంలోని బయట అత్యంత వేడి పొర అయినటువంటి సోలార్ కరోనాను ఈ మిషన్ అధ్యయనం చేయనుంది. ఇక ఈ శాటిలైట్లలో ఒకటి సూర్యుడిని కనిపించకుండా కృత్రిమ గ్రహణం సృష్టిస్తే మరొకటి కరోనాను గమనించనుంది. ఇస్రో మరో అంతరిక్ష ప్రయోగానికి సిద్ధమైంది. సూర్యుడి రహస్యాలను ఛేదించేందుకు మరోసారి సిద్ధమైంది ఇస్రో. ఇక గతంలో ఆదిత్య L1 machine ను చేపట్టిన ఇస్రో రేపు PSLV-C59 satellite ను ప్రయోగించబోతుంది. ఏపీ శ్రీహరికోటలోని సతీష్ ధావన్ స్పేస్ సెంటర్ నుంచి రేపు సాయంత్రం 4:06 అంతరిక్షంలోకి ప్రోబా 3ని ప్రయోగించనుంది అనౌన్స్ చేసింది ఇస్రో. వివిధ దేశాలకు చెందిన శాస్త్రవేత్తలు ఈ ప్రయోగంలో భాగస్వాములయ్యారు. PSLV-C59 గా పిలువబడే ఈ శాటిలైట్ హైలీ ఎలిప్టికల్ ఆర్బిట్ తో సుమారు 550 కేజీల బరువు ఉంటుందంటూ ఇస్రో తెలియజేసింది. ఇన్ ఆర్బిట్ డెమోన్స్ట్రేషన్ లక్ష్యంగా ప్రోబా 3ని యూరోపియన్ స్పేస్ ఏజెన్సీతో కలిసి కక్షలోకి పంపుతున్నట్లు వెల్లడించింది. ఇక ప్రోబా 3 మిషన్ లో ప్రయోగించిన శాటిలైట్లు కృత్రిమ సూర్యగ్రహణ పరిస్థితులను సృష్టించనున్నాయి.